మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చూసుకునే మిత్రులారా, చాలామంది వ్యవసాయం చేద్దాం అనుకున్న వాళ్ళు మిత్రులు కొంతమంది సన్న రకాల్లో ఏవైతే ఉన్నాయో దేశీ రకాల విత్తనాలు అవి చెప్పండి. వాటితో పాటు మేము ఇంట్లో ఏంటంటే ఇప్పటి వరకు కూడా హైబ్రిడ్ విత్తనాలు సోనా మసూరి కానీ బీపీటీలు కానీ ఇంకా సన్న రకాలు చాలా వాడాము. ఇప్పుడు సడన్గా ప్రకృతి వ్యవసాయం చేసిన ఏవైతే బియ్యాలు ఉన్నాయో అవి తినాలంటే మా వల్ల కాదు అని కొంతమంది అన్నప్పుడు డైజెషన్కి దేనికి తేలిగ్గా ఉంటుంది అంటే అరుగుదల తేలిగ్గా ఉంటుంది. ఇంకోటి పిల్లలు దేనికి ఇష్టపడతారు. ఈ రోజున చూస్తే మిత్రులారా, పిల్లలకి మనం ఏమీ చెప్పలేని పరిస్థితి. ఏంటంటే వాళ్ళకి ఏం తినాలో ఏంటో కూడా తెలియదు. కాకపోతే ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా వాళ్ళే తింటూ ఫాస్ట్ food తింటూ ఫాస్ట్ ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు ఆవేదన ఏంటంటే ఎవరికి కూడా ఆరోగ్యాలు లేవు, ఇప్పటికే గ్యాస్ ట్రబుల్ వచ్చింది చాలామందికి. ఈ హైబ్రిడ్ బియ్యం తినడం వల్ల, కెమికల్ ఫార్మింగ్ చేసిన బియ్యాలు తినడం వల్ల, లేకపోతే ఆ వస్తువులు వాడడం వల్ల చాలా ఇబ్బంది వచ్చింది. కాకపోతే ఈ రోజున మాకు సన్న రకాల్లో పిల్లలకి అలవాటు అవ్వాలి, పిల్లలకి నచ్చాలి. ఏమైపోయిందంటే Vijay ram గారు అంటూ ఉంటారు, 3 అంగుళాల నాలుక కోసం 5-6 అడుగుల శరీరాన్ని పాడు చేస్తున్నామని. అవి మనం చెప్పినా పిల్లలు అర్థం చేసుకోరు. అందుకని ఏంటంటే చాలామంది మిత్రులు సన్న రకాల్లో వడ్లు కానీ బియ్యాలు కానీ ఏమేమి ఉన్నాయి అని అడిగినప్పుడు ఇక్కడ చూసుకునే మిత్రులారా, మీరు సన్న రకాల్లో 5-6 రకాలు ఉన్నాయి. అందులో ఒకటి ఇది సిద్ధ సన్నాలు మిత్రులారా. ఇదేంటంటే మన బీపీటీ కంటే సన్నంగా ఉంటుంది. హైబ్రిడ్ విత్తనం మీరు ఏదైతే తింటున్నారో బీపీటీ దానికంటే సన్నంగా ఉంటుంది. ఈ సన్నాల్లోనే మిత్రులారా మనం జీరా సాంబార్ చూసుకున్నా, చింతల సన్నాలు చూసుకున్నా, కుజీ పటాలియా చూసుకున్నా ఇవన్నీ సన్న రకాల్లోకి వస్తాయి. బియ్యం కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ నన్ను సంప్రదించవచ్చు. లేదు కొంతమంది మొన్న ఈ మధ్యన నేను రాజమండ్రి కానీ విశాఖపట్నం కానీ కొంతమంది మిత్రులు మాకు బియ్యం వద్దండి, మాకు దగ్గరలో రైస్ మిల్లు ఉన్నాయి, రైతువారి మిల్లులు, అక్కడ మేము ఆడించుకుంటాం, వడ్లు పంపించండి అంటే ఒక 80 కేజీలు 80 కేజీలు వడ్లు పంపించడం జరిగింది. వాళ్ళు ఆడించుకుని మేము ఆడించుకున్నామండి. ఏంటంటే మిత్రులారా, ఇక్కడ గమనించవలసిన విషయం, చాలా చోట్ల మనం ప్రకృతి వ్యవసాయం బియ్యాలు దొరుకుతున్నాయి, కొన్ని వస్తువులు దొరుకుతున్నాయి. కాకపోతే బియ్యాలు కొన్ని స్టోర్లు ఏమైపోతుందంటే ముడి బియ్యం ఇవ్వండి, ఒంటిపట్టు బియ్యం ఇవ్వండి లేకపోతే అని అన్నప్పుడు అవేమి దొరకవు వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏంటి బల్క్లో తీసుకుంటారు. రైతులు కూడా ఏంటంటే తెలిపాడించి వాళ్ళు అవే తింటారు, షాపులకు కూడా తెలిపాడించి ఇవ్వడం జరుగుతుంది. కానీ మనం అలా కాదు, మీకు ముడి బియ్యం కావాలన్నా ఇచ్చి ఏర్పాటు చేస్తాను, లేదు ఒంటిపట్టు బియ్యం ఆడించి ఇచ్చి ఏర్పాటు చేస్తాను, లేదు తెలుపు అయితేనే తింటారని ఇష్టపడతారు అనుకుంటే తెలుపైన ఆడించి ఇచ్చి ఏర్పాటు చేస్తాను, లేదు మీరు తీసుకుని మేము ఇలా ఆడించుకుంటామన్నా సరే మీకు వడ్లు ఇచ్చి ఏర్పాటు చేస్తాను. కావాల్సిన మిత్రులు ఎవరైనా సంప్రదించవచ్చు. మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా ఇచ్చి ఏర్పాటు చేస్తాను. నమస్తే.